అలంపురి కళ్యాణి. నాది 10,000 శరణం 10,000 నైనా. కైలాసపతి ఉండు నా తండ్రి శంకరుడ పంచాది నా తల్లి పార్వతీ తల్లి గంగా 10,000 నీకు. అమ్మా నా తల్లి గంగా 10,000 శరణము. కృష్ణానది గోదావరి తుంగభద్ర కావేరి. అమ్మ నా తల్లి గంగదేవి నా పిన్న తల్లి గంగా 10,000. అమ్మ 10,000 శరణమ్మ 10,000 నైనా. కైలాసపురుడా నా తండ్రి శంకరుడా నన్ను గంగవాడ 10,000.
ఉషా.
గర్భగుళ్ళ కూతున్న నా తల్లి దుర్గమ్మ 10,000 నీకు.
ఉషాక.
పాద పాదాన 10,000 శరణు.
ఏ చదువు చేసుకుని.
నాది అఖిలాండ జ్యోతి, నాది బ్రహ్మాండ కోటి. గర్భగుళ్ళ కూతున్న మా తల్లి 10,000 శరణం. నా తల్లి కనక దుర్గమ్మ 10,000. పాద పాదాన 10,000 శరణమ్మ 10,000 నీకు. ఏ పాయలున్నవే దుర్గా, ఏ పాయలు చూసినా 10,000 నా ఛాయ గలది. నువ్వు ఏ పాయలు చూసినా నువ్వు ఉన్నవమ్మా. పాద పాదాన 10,000 శరణు. వైకుంఠవాసుడు నా తండ్రి శ్రీ మహావిష్ణు, నా తల్లి మహాలక్ష్మీదేవి. బ్రహ్మలోకమున నా తండ్రి బ్రహ్మదేవ. ఇంకా చదువుల్ల తల్లి, ఇంకా సరస్వతీదేవి. అమ్మ 10,000, నా తల్లి 10,000. పాద పాదాన 10,000నైనా. కంచి కామాక్ష మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి అలంపురి జోగులాంబ నా కులపూరు లక్ష్మి 10,000నైనా 10,000 మీకు. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి అలంపురి జోగులాంబ నా కులపూరు లక్ష్మి శ్రీశైల భ్రమరాంబ. ఇంకా 10,000 నీకు. అమ్మ 10,000 తల్లి, నా తల్లి గంగాదేవి. అంటూకు గంగమ్మ, ముట్టుకు గంగమ్మ, సకల శాండాలం ఇక తొడగొట్టే గంగా సతవీర గంగా. 10,000 నీకు, 10,000 శరణి. లోకాల మాత పరంజ్యోతి గౌరా పరమ కళ్యాణి 10,000 మీకు. పాద పాదానైనా ఇంకా 10,000 మీకు. ఇక అమ్మ గర్వాన ఇక పడ్డ కారికేలి ఇక కాష్టాల గడ్డ అరిగాలే దాకా తోడుంటావమ్మ కలిగుండదేవి 10,000 మీకు. శరణంబు మాత శరణంబు శరణం పాతాళ గంగా కృష్ణానదివమ్మ నా తుంగభద్ర కావేరి గదని 10,000 నైనా కాసిల్ల గంగోత్రి యమునోత్రివమ్మ 10,000 మాత 10,000 గదని జీవరాసుల్లా 10,000 నైనా ఓంకాలపురుడా రామగౌతమ అతవాల్యదేవి భర్త జమదగ్ని నా ప్రాణనాథుడా శరణంబునాథ శరణంబుడిపో కొడుక పరశురామ కొడుక చిట్కలయ్య కొడుక డొక్కలయ్య కొడుక చంపలేస బిడ్డ సిరియాల గౌరి పట్టెడు మావురాన నా తుల్యపురము తుల్య భవాని కర్ణాటకల్లా సవదత్తి ఎల్లు 10,000 నైనా 10,000 నీకు. కొండగట్టు మీద తాతాన మల్లు వీరైన మల్లు 10,000 తాత చదువు చెప్పినోడా నా సాంబాది శివుడా విద్య నేర్పినోడా వీరైన మల్లు బుద్ధి చెప్పినోడా భూతాంజనేయులు 10,000 నీకు 10,000 నైనా తమ్ముడ మల్లన్న కోరెల్లి మల్లు ఐలేని మల్లు పర్వతాల మల్లు చిరిశైల మల్లు 10,000 నైనా 10,000 తమ్మి సుదుమానుగుండు సుకల పర్వతంబు బతుకమ్మ బండ బండి గిర్రల్రా రాతి గిర్రల బండి 10,000 తమ్ముడా 10,000 మీకు. బంగారు బతుకమ్మ నా 10,000 మీకు. 10,000 నైనా కొడుక పరశురామ కొడుక చిట్కలయ్యా కొడుక డొక్కలయ్యా కొడుక జంపలేసా బిడ్డ సిరియాల గౌరీ 10,000 మీకు. తాత చచ్చకుండా ముద్దెవరగన్ని ముత్తాత కేసారి తాత మంజులదేవి తాత చచ్చకొండ అవ ముద్దెవరగన్ని నా తాత 10,000 నా తాత 10,000 తాత సముద్రరాజు నా తాత సముద్రరాజు 10,000 తాత.
అక్క వలివేలి మంగ, అక్క పద్మావతి, 10,000 మీకు, 10,000 శరణు. లోకాల మీద లోకశక్తి కదరా హిందూతురాలు పరమ కళ్యాణి, 10,000 నైనా బావ వెంకటేశ్వరుడా, అక్క వలివేలి మంగ, అక్క పద్మావతి, చిన్న బావరారా, బండి సొరకెల్ల బాల నరసింహ, నా చిన్న బావరారా, బండి సొరకెల్ల బాల నరసింహ, 10,000 బావా, శరణమ్మ మీకు, శరణమ్మునైనా. కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, అలంపురి జోగులాంబ, నా కొల్లాపూరు లక్ష్మి, నా ఏడుపాయల దుర్గా, నా ఏడు దుర్గమ్మ, నా విజయవాడ దుర్గా, నా విజయవాడ దుర్గా, నా చెల్లి దుర్గవ్వ, నా డుబ్బుళ్ళు దుర్గా, నా లంబాడి దుర్గా, లంబాడి గాజులు, లంబాడి ముసుకులు, 10,000 నైనా, 10,000 శరణి. పాద పాదాన శరణు, ఇంకా 10,000 నైనా. కంచి కామాక్ష, ఇక మధుర మీనాక్షి, ఇక కాశీ విశాలాక్షి, ఇక వలంపురి జోగులాంబ, నా కొల్లాపూరు లక్ష్మి, నా శ్రీశైల భ్రమరాంబ, ఇంకా 10,000 మీకు, ఇంకా 10,000 నైనా. ఓంకారపురుడా, ఓం లింగరారా, ఇంకా 10,000 శరణి, ఇంకా 10,000 తండ్రి, నా చెల్లె దుర్గమ్మ మీర వారి 10,000.
ఈడ, ఈడ, ఈడ. అమ్మవారు ఈడ. మెల్లగా, మెల్లగా, మెల్లగా. అవు.
నీలి పట్టు చీర కట్టిండే వైర వైర, నిమ్మ పండు రవిక తొడిగిండే వైర వైర. పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక తొడిగిండే వైర వైర. వెండి పట్ట గొలుసులేసిండే వైర వైరవన దుర్గ బోనమెత్తిండే వైర వైర. పట్ట గొలుసులేసిండే వైర వైరవన దుర్గ బోనమెత్తిండే వైర వైర. నిండు శివరాత్రి నా ఏడు పాయలకొచ్చిండే బోనమెత్తి ఆడుతుండు బోనం రాకేశన్న. నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక తొడిగిండే వైర వైర. పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక తొడిగిండే వైర వైర. అరే శివరాత్రి పొద్దులల్లా ఏడుపాయలకు బండి కట్టుకొని బంధు బలగము వెంట పెట్టుకొని వనదుర్గను చూడవచ్చిండే. అరే చీరను సారను తల్లికి పెట్టి దండకాలు బహుదండిగా అల్లి కోరిన వారికి కోరినంతగా అడిగిన వారికి అడిగినంతగా. అరే పటము మీద కూసుండే ప్రశ్నకు బదులిచ్చిండే భక్తుల బాధలు తీర్చగ వనదుర్గను వేడుతుండే. భక్తుల బాధలు తీర్చగ వనదుర్గను వేడు. నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే కవ్వల సంచిల బండారి తెచ్చిండు దారి పొంటిన బండారి తల్లుండి నిమ్మను గోరికి నింగికేసిండే నేనొచ్చిన తల్లని సైగ చేసిండే. అరే రవ్వల గాజులు రంజుగా వేసిండు రైకకు రంగుల పువ్వులే అద్దిండు కాసుల పేరును కట్టానికేసిండు కాలకు నిండుగా కడియాలు కట్టిండు. చెర్ల కోల చేతబట్టి నడుముల చీరను చెక్కి సకదనాల అందగాడు బోనము రాకేశన్న. నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే గుట్ట మీద మునిరాజుని మొక్క ఎల్లమ్మ తల్లికి బోనమప్ప జప జమదగ్నికి చేతులెత్తి మొక్క మోకాల మీద ఎక్కుతున్నాడే. అరే గాలిగోపురం ముత్యాలమ్మకు ముడుపులనే మూట కట్టిండే ముత్తుకు మొలగ ముస్తాబయ్యి మురిపెముగా బియ్యమిచ్చిండే.
వారు చేత పట్టిండే సర్ర సర్ర తిప్పిండే సకదనాల అందగాడు బోనం రాకేష్ అన్న. సకదనాల అందగాడు బోనం రాకేష్. నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. సంతాన గుండెంలో స్నానమాడుకొని సల్లని దుర్గమ్మ దీవనందుకొని భక్తుల కోర్కెలు తీర్చగదుడు ఆనంద తాండవమాడుతున్నాడే. ఏడు పయ్యల్లో పసుపు కుంకుమ తల్లి వసంత స్నానాలు ఆడంగ చూడు నిండు భక్తితో మునుగుతున్నాడే నిత్యత దుర్గమ్మ భక్తుడు చూడు. త్రిశూలం చేతబట్టి తీరొక్క పూజ చేసే సక్కదనాల అందగాడు బోనం రాకేష్ అన్న. సకదనాల అందగాడు బోనం రాకేష్. నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే తల్లి సరస్వతి అమ్మను మొక్కి అంశలాగా నాడుతున్నాడే త్రిమూర్తుల గుడికాడ తినుమారు స్టెప్పులేస్తున్నాడే. అరే జోరుదారు సాగుతున్నది చూడు ఏడుపాయల జాతర చూడు ఎడదూడు బోనం రాకేష్ అన్న పేరు ఊరువాడ మస్తు మోగుతున్నదే. బండారి పిడికడేదీసి భక్తుల మీద జల్లిండే సకదనాల అందగాడు బోనం రాకేష్ అన్న. సకదనాల అందగాడు బోనం రాకేష్. నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. నీలి పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. పట్టు చీర గట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. వెండి పట్ట గొలుసులేసిండే వైర వైరవన దుర్గ బోనమెత్తిండే వైర వైర. పట్ట గొలుసులేసిండే వైర వైరవన దుర్గ బోనమెత్తిండే వైర వైర. నిండు శివరాత్రి నా ఏడు పాయలకొచ్చిండే బోనమెత్తి ఆడుతుంటే.
బోనం రాకేశన్న. నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే శివరాత్రి పొద్దులల్లా ఏడుపాయలకు బండి కట్టుకొని బంధు బలగము వెంట పెట్టుకొని వనదుర్గను చూడవచ్చిండే. అరే చీరను సారను తల్లికి పెట్టి దండకాలు బహు దండిగా అల్లి కోరిన వారికి కోరినంతగా అడిగిన వారికి అడిగినంతగా. అరే పటము మీద కూసుండే ప్రశ్నకు బదులిచ్చిండే భక్తుల బాధలు తీర్చగ వనదుర్గను వేడుతుండే. భక్తుల బాధలు తీర్చగ వనదుర్గను వేడు. నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే కవ్వల సంచిల బండారి తెచ్చిండు దారి పొంటిన బండారి తల్లుని నిమ్మను గోరికి నింగికేసిండే. నేనొచ్చిన తల్లని సైగ చేసిండే. అరే రవ్వల గాజులు రంజుగా వేసిండు రైకకు రంగుల పువ్వులే అద్దిండు కాసుల పేరును కంటానికేసిండు కాలకు నిండుగా కడియాలు కట్టిండు. చెర్ల కోల చేతబట్టి నడుముల చీరను చెక్కి సకదనాల అందగాడు బోనము రాకేశన్న. నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే కుంట మీద మునిరాజుని మొక్క ఎల్లమ్మ తల్లికి బోనమప్ప జప జమదగ్నికి చేతులెత్తి మొక్క మోకాల మీద ఎక్కుతున్నాడే. అరే గాలిగోపురం ముత్యాలమ్మకు ముడుపులనే మూటగట్టిండే ముద్దు గుమ్మలాగా ముస్తాబయ్యి మురిపెముగా బియ్యమిచ్చిండే. తల్వారు చేత బట్టిండే సర్ర సర్ర తిప్పిండే సకదనాల అందగాడు బోనం రాకేశన్న. సకదనాల అందగాడు బోనం రాకేశన్న. నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. సంతాన గుండెంలో స్నానమాడుకొని సల్లని దుర్గమ్మ దీవనందుకొని భక్తుల కోర్కెలు తీర్చగదుడు ఆనంద తాండవమాడుతున్నాడే. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేష్ అన్న. ఏడు పాయల్లో పసుపు కుంకుమ సల్లి వసంత స్నానాలు ఆడంగ చూడు, నిండు భక్తితో మునుగుతున్నాడే నిత్యత దుర్గమ్మ భక్తుడు చూడు. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేష్ అన్న. త్రిశూలం చేతబట్టి తీరొక్క పూజ చేసే సక్కదనాల అందగాడు బోనం రాకేష్ అన్న. సక్కదనాల అందగాడు బోనం రాకేష్ అన్న. నీలి పట్టు చీర కట్టిండే వైర.